5 साल में कोई दिक्कत नहीं और हमको पूरी उम्मीद है कि 4000 से ज्यादा, उससे भी ज्यादा जरूर।
అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. దాసుని తప్పులు దండముతో సరి అనుకున్నారో ఏమో గాని బీహార్ సీఎం నితీష్ కుమార్ గారు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి కాళ్లను టచ్ చేశారు. అది కూడా బీహార్లోని నావడాలో జరిగిన ఒక మీటింగ్లో. 2020లో ఎన్డీఏలో చేరి సీఎం అయ్యి 2022లో ఎన్డీఏకు పోటు పొడిచి బయటకు వచ్చి ఆర్జేడీ కాంగ్రెస్ల మహాకూటమిలో దూరారు. ఈ కూటమి నుండి మళ్లీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇండి అలయన్స్ను ప్రోత్సహించి దాని నిర్మాణానికి ముఖ్య నాయకుడిగా మారారు. తీరా ఇండి అలయన్స్ ఏర్పాటై ఇక దూకుదాం, దూసుకుపోదాం, మోడీ గారి ఎన్డీఏ కోటని బద్దలు కొడదాం అని రెడీ అయ్యేసరికి మళ్లీ ఇండి అలయన్స్ని నిష్కర్షగా నిర్మోహమాటంగా విడిచి వచ్చి మోడీ గారి ఎన్డీఏలోనే చేరారు. ఎలాగైతేనేం ఎందులోకి చేరినా ఆయన సీఎంగానే కంటిన్యూ అవుతూ ఉన్నారు. అందుకే ఈయన్ను జంప్ జిలానీ అంటారు. ఎన్డీఏ సహకారంతో సీఎం అయ్యి ఎన్డీఏని విడిచి కూటమిలోకి చేరి మళ్లీ కూటమిని విడిచి ఎన్డీఏలోకి వచ్చినా తననే సీఎం చేసినందుకో ఏమో, అయితే ఆవలి ఒడ్డు కాకుంటే ఈవలి ఒడ్డు అన్నట్టు ఎప్పుడూ ఒడ్డుపైన ఉండేలా చాకచక్యం చూపించినా పట్టించుకోకుండా మోడీ గారు ఎన్డీఏలోకి సాదరంగా ఆహ్వానించి సీఎంని చేసినందుకేమో నితీష్ కుమార్ గారు బీహార్లో జరిగిన ఒక ర్యాలీలో నరేంద్ర మోడీ గారి కాళ్లను టచ్ చేస్తూ మాట్లాడారు. ఇందుకు సంబంధించిన ఒక ఇమేజ్ని ఇచ్చాను, చూడండి ఫ్రెండ్స్. ఈ ఫోటో ప్రకారం నితీష్ కుమార్ గారు ఏదో వంగి కిందకు పాదాలను తాకడం లాంటిది ఏమీ చేయలేదు. స్టేజీ పైన మోడీ గారి పక్కన కూర్చుని రెండు చేతులను ఆయన తొడలను పట్టుకున్నట్టుగా మాత్రమే ఉంది. మరి ఇది చూసి కందకు లేని దురద కత్తిపీటకెందుకు అన్నట్టు నక్కపుట్టి 4 వారాలు కాలేదు, నేనింత ఉప్పెనను ఎన్నడూ చూడలేదు అంటూ తానొక సీనియర్ లీడర్ లాగా తెగ ఫీల్ అయిపోయాడు. అలా ఫీల్ అయిపోయి ఈరోజు నితీష్ కుమార్ ప్రధాని నరేంద్ర మోడీ గారి పాదాలను తాకిన ఫోటోను నేను చూశాను. మాకు సిగ్గుగా అనిపించింది. అరే ఏమైంది అసలు? నితీష్ కుమార్ని మా గార్డియన్గా అనుకుంటాం. నితీష్ కుమార్ అంత అనుభవం ఉన్న ముఖ్యమంత్రి మరొకరు లేరు. అలాంటి నితీష్ కుమార్ ఈరోజు ప్రధాని పాదాలను తాకుతున్నారు అంటూ తేజస్వి యాదవ్ మండిపడ్డాడు. మోసేవాడికి తెలుస్తుంది కావడి బరువు. సీఎం కుర్చీ అనేది ఎంత ప్రతిష్టాకరమైంది. దానిని సాధించడానికి ఎందరు రాజకీయ నాయకులు తమ జీవితాంతం పోరాటం చేసి ఉంటారు, చేస్తున్నారు. సీఎం కాదు కదా, ఒక వీధిలో వార్డు నెంబర్ అవడం కూడా కష్టమే. ఎంతో రాజకీయం, ఎంతో డబ్బు, ఎంతో సమయం, ఎన్నో మాటలు వెచ్చించాల్సి ఉంటుంది. అయినా అప్పటికీ అందరూ వార్డు నెంబరు కూడా కాలేరు. అలాంటిది ఒక సీఎం పదవి అంటే మాటల. సీఎం అవటం ఒక కల. కానీ నితీష్ కుమార్ గారు ఈ సీఎం కలను 9 సార్లు నిజం చేసుకున్నారు. అంటే 9 సార్లు సీఎం అయ్యారు. కార్యం అయ్యేదాకా తల వంచుకుంటే కలకాలం తలెత్తుకు తిరగవచ్చు అన్నట్టు నితీష్ కుమార్ గారు మోడీ గారు కాళ్ళు పట్టుకున్నారు. కంటిన్యూగా సీఎంగా ఉండే కిటుకు ఆయనకు తెలిసినంతగా ఎవరికీ తెలియదు అని అనుకోవాలి. కానీ తేజస్వి యాదవ్కు మాత్రం నితీష్ కుమార్ గారు ఇలా చేయడం షేమ్ అనిపించింది, మండిపడ్డాడు. నితీష్ కుమార్ వయసు ప్రస్తుతం 73 ఏళ్ళు. 1951 మార్చి 1వ తేదీ ఆయన బర్త్ డేటు. మరి నరేంద్ర మోడీ గారి వయసు 73 ఏళ్లే. అయితే డేట్ ఆఫ్ బర్త్ మాత్రం 1951 సెప్టెంబర్ 17. అంటే నితీష్ కుమార్ గారి కంటే కాస్త పెద్దవారు. ఈ తేదీల ప్రకారం నరేంద్ర మోడీ గారు నితీష్ కుమార్ గారి కంటే కొన్ని నెలలు మాత్రమే పెద్ద. కొన్ని నెలలైనా పెద్దంటే పెద్దవారన్నట్టే కదా. మరి పెద్దవారికి నమస్కారం చేస్తే, పాదాభివందనం చేస్తే తప్పేమిటి? కన్నతల్లికి కడుపు నిండా పెడితే పిన్నతల్లికి పిర్ర కాలినట్టు యాదవ్కెందుకు మండటం? నితీష్ కుమార్ గారు బీహార్కి సీఎం అయితే మోడీ గారు మొత్తం దేశానికే పీఎం. సో నితీష్ గారు పట్టుకున్నది తనకంటే అన్ని విధాలా పెద్దవాడి కాళ్ళే కదా. కాకి అరిస్తే భయపడి కౌగలించుకున్నది అన్నట్టు నితీష్ కుమార్ గారు మోడీ గారి కాళ్ళు పట్టుకుంటే తేజస్వి యాదవ్ మండిపడ్డాడు. తేజస్వి యాదవ్ సిగ్గుపడేంతగా ఏముంది ఇందులో? రాష్ట్రపతి తర్వాత ప్రధానమంత్రి దేశంలో అందరికన్నా అత్యున్నత స్థాయిలోని వ్యక్తి. నరేంద్ర మోడీ గారు రెండవ అత్యున్నత వ్యక్తి ఈ దేశంలో. ఆయన చాయ్వాలాగా తన జీవితం ప్రారంభించి ఉండవచ్చు, కానీ ఆయన ఇప్పుడు 10 ఏళ్లుగా భారతదేశ ప్రధాని. దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఆయన పాపులారిటీ విషయంలో నెంబర్ 1 స్థానంలో ఉన్నారు. ఆయన కాళ్ళు పట్టుకుంటే ఈయన సిగ్గుపడడం ఎందుకు? అయితే పాపం ఇదే వేదిక పైన నితీష్ కుమార్ గారు భారతదేశ ఎంపీ సీట్ల సంఖ్యలో దారుణంగా నోరు జారారు. ఈసారి 400 ఎంపీ సీట్లను క్రాస్ చేయాలన్న లక్ష్యంతో మోడీ గారు ఎన్డీఏ కూటమితో ముందుకు వెళుతున్నారు. ఈ విషయాన్నే నితీష్ కుమార్ గారు తన స్పీచ్లో చెప్పాలనుకున్నారు. ఇది చెబుతూ చెబుతూ ముందు 4 లక్షలు అనబోయి ఎంపీ సీట్లు 4 లక్షలేమిటి అనిపించి 4000 సే భీ జాదా సీట్స్ సాధించాలి అన్నారు. భారతదేశంలో మొత్తం ఎంపీ సీట్స్ ఉన్నవి 543. ఇందులో 400 కంటే ఎక్కువ సాధించాలి, కాంగ్రెస్ని నిర్మూలించాలి అన్న ధ్యేయంతో బీజేపీ ముందుకు వెళుతోంది. ఇదే విషయాన్ని చెబుతూ మనమందరం ప్రధానమంత్రి లక్ష్యాన్ని ముందుకు తీసుకువెళదామంటూ 400 సీట్లు సాధించాలి అనడానికి బదులు 4 లక్షలు అనబోయి సర్దుకుని 4000 సీట్లు అన్నారు. కమ్మకు వరసలేదు, కప్పకు తోకలేదు అన్నట్టు అలా ఏదో చెప్పేశారు. కానీ కప్పిపెట్టుకుంటే కంపు కొట్టదా అన్నట్టు ఆయన ఈ స్టేజిపై నుండి చెప్పిన ఈ మాటలు ట్రోల్లోకి రానే వచ్చేశాయి. 543 సీట్లు చప్పున గుర్తుకు రాక 4000 సీట్లు అన్నందుకు గాను నితీష్ గారు వెంటనే ట్రోల్స్లోకి ఎంటర్ అయిపోయారు. ఇలా స్పీచ్ ఇచ్చిన తర్వాత బీహార్ ముఖ్యమంత్రి వచ్చి నరేంద్ర మోడీ గారి పక్కన కూర్చుని ఆయనకు నమస్కరించి తర్వాత ఆయన కాళ్లను టచ్ చేశారు. దీని తర్వాత ప్రతిపక్ష నాయకులు నితీష్ గారి మానసిక ఆరోగ్యం సరిగా ఉందా అంటూ క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి 4 లక్షల ఎంపీ సీట్లను సాధించి ప్రధానికి శుభాకాంక్షలు చెప్పాలి అనుకున్నారు. కానీ అది చాలా ఎక్కువ కదా అని అనిపించి 4000 అయితే సరిపోతుంది కదా అనుకున్నారు అంటూ ఆర్జేడీ ప్రతినిధి సారికా పాస్వాన్ కామెడీ చేస్తూ ఎక్స్లో పోస్ట్ చేశారు. తేజస్వి యాదవ్ లాలూ ప్రసాద్ కుమారుడు, ఆర్జేడీ నాయకుడు. బీహార్లో ఎన్డీఏని బలంగా ఢీకొడుతున్నాడు. ఇండీ అలయన్స్ నుండి ఎన్డీఏలోకి జారిపోయిన నితీష్ కుమార్ మాకు గార్డియన్ లాంటివాడు అంటూ, అలాంటి వాడు ప్రధాని కాళ్ళు పట్టుకోవడం ఏమిటి అంటూ, ఇది సిగ్గుచేటు అంటూ మండిపడ్డాడు. కానీ నరేంద్ర మోడీ అంటే ఇప్పుడు చాయ్వాలా కాదు, ప్రపంచమే వంగి నమస్కరిస్తున్న విశాల భారతదేశం యొక్క ప్రధాని. విదేశీ నాయకులే ఆయన కాళ్ళు మొక్కుతున్నారు. మరి ఆయన కంటే చిన్నవాడు నితీష్ గారు కాళ్ళు పట్టుకుంటే తప్పేమిటి? కావడి వంకరైనా గమ్యం చేరడం ముఖ్యం అనే పాలసీని ఫాలో అయ్యి వరుసగా సీఎం అవుతున్న నితీష్ కాస్త ఇక్కడ 4000 ఎంపీ సీట్లు అంటూ
5 साल में कोई दिक्कत नहीं और हमको पूरी उम्मीद है कि 4000 से ज्यादा, उससे भी ज्यादा जरूर।
నోరు జారారు, ట్రోల్ అవుతున్నారు. ఇక కుంటి గాడిదకు జారిందే సాకు అని ప్రతిపక్షాలు నితీష్ గారిని ట్రోల్ చేయడం మొదలుపెట్టాయి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.